మాకు మంచిలు లేవు, పంపు సరిగ్గా వదలదు మాకు. మరి ఎక్కడ తెచ్చుకున్నాం చెప్పండి మీరు.
ఈ ఊర్లో నీరు లేకపోవటం అనేది మీ గ్రామం పెద్ద సమస్య, మీ గ్రామం ఒక సమస్య కాదు. రుద్రబాగి తీసుకున్నా చండాలమైన నీళ్ళు ఉన్నాయి. ఏది తీసుకున్నా కానీ దారుణం. మీరు అలాగే గుడివాడ తీసుకున్నా కానీ దారుణమైన నీళ్ళే ఉన్నాయి. మొత్తానికి కారణం వాడంటే ఒక్కడే, వాడు ఒక్కడే. మీరు అది అర్థం చేసుకుని సరిగ్గా తీసుకోండి. వాడు మారితేనే జనం మారుతుంది. ఆడు శాంతం కలిపి మొత్తం మీద కూర్చొని ప్రతి ఊరికి ఏం కావాలనేది రోజుకి, సంవత్సరానికి వారం రోజులు కేటాయిస్తే చాలు. మంచినీళ్ళ సమస్యలు తీరుతాయి, ఈ నీళ్ళ సమస్యలు తీరుతాయి. మీకు చూడండి, మీ అన్ని చెరువులు కాబట్టి అటు వెళ్ళి గొడ్ల వాళ్ళు చూడండి, వాళ్ళంతా నీరేమో రాదు, ఒత్తేనేమో పోదు పొలాల్లోకి.
ఈసారి మార్పు క్లియర్ గా కనపడుతుంది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా రాబోతా ఉన్నాడు.
అది బాబు
ఈయన్ని గెలిపించుకుందాం.
అదే
ఈసారి సైకిల్ గుర్తు కోటేయండి, గ్లాస్ వేయండి, మీ పనులు అవుతాయి ఈసారి.
ఒక్కడే
సరే పారయ్యా.
ఒకే ఒక మాట ఇస్తున్నా మీ అందరికి, ఇంటింటికి పైప్ లైన్ వేస్తాం, అది గ్యారంటీగా చెప్తున్నాను మీకు. మీరందరూ ప్రశాంతంగా ఉండండి, ఒకటే పని చేయండి. ఓకే, ఏ మాత్రం మిస్ అవ్వదు దాంట్లో.
మరి అలాగే చేయండి మరి మాకు.
మీరు అడగకపోయినా డ్రైనేజీలు కూడా వేపిస్తాం. మీ ఇంటికి మీకు పంచాయతీ చెప్పేదండి, పంచాయతీ నిధులతోటి ఇట్లాంటివి ఏవి జరగవమ్మా. ఇవన్నీ ఎమ్మెల్యే లెవెల్లోనే తెచ్చుకుని ఎక్కడ ఎక్కడ ఫండ్స్ వస్తాయి తీసుకుని ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి. అవి తెచ్చుకోవాలంటే కొంచెం మైండ్ ఉండాలి. ఆ పనికి మళ్ళీ అది లేదు, మనం అది గుర్తుపెట్టుకోవాలి.
మన గుడివాడ, మన వెనిగండ్ల.